సూర్యాపేట జిల్లా కోదాడలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, ప్రముఖ న్యాయవాది KLNPrasad శివ పరమాత్మునికి ఘనంగా Rudrabhishekam నిర్వహించారు. పవన్ కుమార్ శర్మ, అనుముల భరద్వాజ శర్మ మంత్రచరణాలతో శ్రీనివాస్ నగర్ మొత్తం OmNamahShivaya నినాదాలతో మార్మోగింది. భక్తులు పంచామృతాలతో, మారేడు, చామంతి పుష్పాలతో శివునికి అభిషేకాలు చేసి ఆధ్యాత్మిక ఆనందంలో మునిగిపోయారు. ఈ సందర్భంగా KLNPrasad ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలి, అందరూ మంచిగుండాలి, అందరిలో నేనుండాలి అని ఆశీర్వచనాలు అందించారు.
పరమశివునికి Rudrabhishekam నిర్వహించిన శుభ సందర్భంలో, పరమశివుడు అంటే ఈ సృష్టికి లయకారకుడు, విశ్వనాథుడు, క్రియేటర్ వారు. అలాంటి మహానుభావునికి మరి కోదాడ పట్టణంలో మా స్వగృహంలో Rudrabhishekam నిర్వహించుకొని శివస్వాములతో, శివమాల ధరించిన గురుస్వాములు ధరించిన భక్తులతోని చీదేళ్ల పవన్ కుమార్ శర్మ మంత్రోచ్చారణలతో, పంచామృతాలతో, పుష్పాలతో ఘనంగా Rudrabhishekam నిర్వహించుకోవడం మా మనసంతా తన్మయత్వం చెందింది. ఓం నమః శివాయ. అదేవిధంగా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, సర్వేజన సుఖినోభవంతు అనే సంకల్పం ప్రతి ఒక్కరిలో ఉండాలి. అలాంటప్పుడు అందరికీ మంచి జరుగుద్దనే నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పి ఆ పరమశివుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివభక్తులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా శుభం జరగాలని ఈ సందర్భంగా Rudrabhishekam సందర్భంగా కోరుకుంటున్నా ఉన్నాను. ఓం నమః శివాయ.